బొరుగుల మిక్చర్ అంటే ఎంతమందికి ఇష్టం? ఆల్మోస్ట్ 99% అందరికీ ఇష్టం కదా, నాకు కూడా చాలా ఇష్టం. రీసెంట్ గా అయితే గుడికి వెళ్ళున్నాము. ఆ వీడియో నెక్స్ట్ short లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో తీసుకుంటామని రిక్వెస్ట్ చేసి అడిగితే తీసుకోమని చెప్పారు అక్క. అయితే ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బొరుగులు వేసేసుకుని అందులో కొంచెం కారాసు వేసుకుని, ఇదే special ingredient అండి, అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయలను పేస్ట్ చేసి నూనెలో వాడ్చి పెట్టేసుకోవాలి నీళ్ళు లేకుండా. ఇంకా దాన్ని పెట్టేసుకొని మనం చేసుకోవాలన్నప్పుడు కొద్దిగా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటది. మేమైతే స్పైసీనెస్ అడిగినాం కాబట్టి కొంచెం కారం కూడా వేసినారు, అందులోనే కొంచెం నిమ్మకాయ వేసినారు, స్కిప్ అయింది. ఇంకా అయితే ఎర్రగడ్డ కొత్తిమీర సన్నగా తరిగింది అయితే వేసేసుకోవాలి. సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసేసుకొని ఇంకైతే మొత్తం మిక్స్ చేసుకోవడమే. చాలా బాగుంటది. మామూలుగా అయితే మనం ఇంట్లో చేసినా బయట చేసిన టేస్ట్ రాదు కదా, కాకపోతే మీకైతే special ingredient ని పరిచయం చేసిన అనమాట. ఈ రెసిపీలో అయితే మనం కూడా ఇంట్లో చేసేసుకోవచ్చు, చాలా బాగుంటది. బండి మీద ఎలా ఉంటుందో అలా ఉంటది. ఇంకైతే మిక్స్ చేసుకొని నాకు స్పైసీనెస్ కి కరెక్ట్ గా ఉందా లేదా చూసుకోమన్నారు. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.